అందరికీ నమస్కారం. నేను అందరికీ మీ అందరికీ నేను తెలిసే ఉంటా. గత నాలుగు నెలల క్రితం జరిగిన ఒక విషయంలో సుపారీ కేసులో ముద్దాయి అని చెప్పేసి నేను జైలుకి వెళ్ళి రావడం జరిగింది. కొన్ని కారణాల వల్ల మా భర్త నన్ను టార్చర్ పెట్టి, ఇబ్బంది పెట్టి, ఆయన ఏకాంతానికి అడ్డం వస్తున్నా అనే ఒక ఒక కారణంతో నా మీద వేరే వారితో అక్రమ సంబంధం అంటగట్టి నన్ను జైలుకు పంపించడం జరిగింది. కేవలం నా మీద ఆరోపణ చేశారు. అది నిరూపించుకునే క్రమంలో ఏదో చిన్న ప్రయత్నం నాది. గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఇదే తరహాలో ఆయన చాలాసార్లు చాలామందితో ఇదే వ్యవహారం నడిపిస్తూ ఉన్నాడు. చాలాసార్లు గతంలో పట్టుకోవడం జరిగింది, కానీ ఎందుకులే పిల్లలు ఉన్నారని ఒక ఉద్దేశంతో సర్దుకుపోవడం జరిగింది. కానీ ఏనాడైతే వాళ్ళ ఏకాంతాన్ని చూసి ప్రశ్నించడం మొదలుపెట్టానో అప్పటి నుంచి నన్ను టార్గెట్ చేయడం మొదలుపెట్టారు. ఎట్లా అంటే ఇంట్లో గృహ నిర్బంధించడం, ప్ర ప్రతిదానికి చీటికి మాటికి గొడవ పెట్టుకోవడం, తన్నడం, గుద్దడం, ఇట్లాంటి వ్యవహారాలన్నీ జరుగుతున్నాయి. ఇవేవి కావిగా దీన్ని ఎట్లయినా వదిలించుకోవాలనే ఉద్దేశంతో వేరే వారితో అక్రమ సంబంధాన్ని అంటగట్టారు. మూడు సంవత్సరాల నుంచి కూడా ఇంట్లో ఉంచి గృహ నిర్బంధం చేశారు. ఎవరింటికి వచ్చినా కానీ చిన్నోళ్ళతో పెద్దోళ్ళతో అందరితో నాకు సంబంధం ఉందనేది అందరికీ చేసి నన్ను ఒక క్యారెక్టర్ లేని మనిషిగా మీ ముందు నిలబెట్టాడు. ఎవరికి క్యారెక్టర్ ఉంది లేనిది అనేది ఈ వీడియో ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇలా ఈయన వేరే ఆమెతో దొరకడం ఇది ఫస్ట్ టైం కాదు, చాలాసార్లు జరిగింది. మానసికంగా శారీరకంగా చాలాసార్లు నన్ను ఇబ్బంది పెట్టాడు. ఇంట్లో ఉంచి సెక్సువల్గా హెరాస్మెంట్ చేశాడు. కొయ్యడం, చేతులతో కొట్టడం, గిచ్చడం, ఇట్లాంటివన్నీ, వేరే వాళ్ళతో ఉంటున్నావు ఇది అది అని మానసికంగా చాలా టార్చర్ పెట్టారు. ఒక ఆడది బయటకు వచ్చేసింది అంటే ఎన్ని భరించి ఉంటుందో ఆలోచించాలి. నేను ఇన్ని జరిగినా కానీ ఏ ఒక్క విషయంలో కూడా ఏనాడు చెప్పకపోవడానికి కారణం నా పిల్లలు. నా పిల్లల కోసమే నేను ఈ విషయాన్ని దాచిపెట్టాను. కానీ ఏనాడైతే నన్ను జైలుకు పంపించి నన్ను ఈ విధంగా నా పిల్లలకు దూరం చేశాడో ఇప్పుడు నాకు అనిపించింది, ఆయన గత నేను జైలుకి వెళ్ళిన నాలుగు నెలల నుంచి కూడా ఆమెతో సంబంధం పెట్టుకొని ఆమెను ఇంట్లో తెచ్చుకొని ఉండడం జరిగింది. ఇదేంటి అని వెళ్ళి ఆడ ఆరా తీయగా నన్నే ఎగిరెగిరి తన్నడం, కింద పడేసి కడుపులో గుద్దడం, మా మీదకు రోకల బండతో దాడి చేయడానికి ప్రయత్నించాడు. అవన్నీ మీరు చూస్తున్నారు. ఇప్పుడు ఈ విధంగా ఒక మనిషి ఎందుకు వచ్చింది అని కూడా లేకుండా చుట్టుపక్కల జనాలందరినీ పోగు చేసి వాళ్ళందరితో కూడా నీకు ఇక్కడ అధికారం ఏముంటమ్మా, ఎందుకు వచ్చావమ్మా అని చెప్పేసి అని అడిగారు. ఎందుకు అధికారం లేదు నాకు, ఆయన పరంగా చట్టపరంగా విడాకులు కాలేదు, ఆయన వేరే మహిళతో ఉన్నట్టు సమాచారం ఉంది కాబట్టే అక్కడికి వెళ్ళాను. ఏదన్నా ఉంటే నాకు విడాకులు ఇచ్చేసి ఆయన ఏదన్నా చేసుకున్నా నేను అడగను, కానీ నాకు నా పిల్లలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా, పెద్దవాడిని ఇంతవరకు కూడా చూడలేదు, ఆరు నెలలు అవుతుంది, వాడితో మాట్లాడడం కానీ వాడిని చూడడం కానీ చేయలేదు. ఒక క్యారెక్టర్ లేని మనిషిగా నా పిల్లల ముందు నిల్చోబెట్టాడు. ఇది ఏదన్నా చిన్న విషయం రూపంలో మీ అందరికీ తెలియజేయదలుచుకున్నాను. దయచేసి పోలీస్ స్టేషన్కి వెళ్ళినా కానీ ఈ నా కంప్లైంట్ అనేది తీసుకోలేదు ఇంతవరకు కూడా. ఎటువంటి యాక్షన్ ఆయన మీద తీసుకోకపోవడం నాకు బాధాకరం. నేను ఎంత ప్రయత్నించినా కానీ నా పిల్లల కోసమే నేను కష్టపడింది కూడా. నాకు దయచేసి దీని ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్న విషయం ఏంటంటే, నా పెద్ద బాబుని నేను కలుసుకోవాలి. నాకు ఏదన్నా ఉంటే నా పిల్లలకు న్యాయం చేయగలరని కోరుతున్నాను.